హలో వ్యూవర్స్, ఈరోజు నేను carrot తో మంచి స్వీట్ ఐటెం ఒకటి చేయబోతున్నాను. అదేనండి carrot కొబ్బరి బూరెలు. ఇప్పుడు కనుక ప్రిపరేషన్లోకి వెళ్ళినట్లయితే స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు carrot తురుముని వేసుకుంటున్నాను. Carrot తురుము పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. Carrot ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం వేసిన తర్వాత carrot లో ఉన్న మాయిశ్చరైజ్ వల్ల బెల్లం అనేది కరిగి పాకంలాగా వస్తుంది. ఈ పాకంలోనే carrot ఉడికిపోతుంది. Carrot ఉడికిపోయింది కదా, నెక్స్ట్ హాఫ్ కప్పు కొబ్బరి తురుము కూడా తీసుకొని ఈ పాకంలో వేసి ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేయడం వల్ల అడిషనల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట దీనికి. నెక్స్ట్ 4 ఇలాచీలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని దీనిలో ఉన్న వేస్టేజ్ అంతా కూడా తీసేసి ఈ carrot కొబ్బరి మిశ్రమంలో యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుతున్నాను. ఇప్పుడు carrot కొబ్బరి కూడా పాకంలో బాగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు చేత్తో పట్టుకొని చూసినట్లయితే ఉండలాగా వస్తుంది. నెక్స్ట్ ఉడికిన ఈ carrot కొబ్బరి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చేసుకోవాలి. నెక్స్ట్ అదే పాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ అని కూడా అంటారు, దీన్ని వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. నేతిలో ఫ్రై అయిన ఈ బొంబాయి రవ్వలో ఒక కప్పు వాటరు, ఒక కప్పు మిల్క్ కూడా యాడ్ చేసి ఉండలు కట్టకుండా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చేయాలి. నెక్స్ట్ ఈ మిశ్రమం అంతా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా సాల్టు, 2 స్పూన్స్ పంచదారను కూడా యాడ్ చేసి పంచదార ఈ రవ్వలో బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. మన ఇంటికి ఎవరైనా సరే గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా different గా ఈ carrot కొబ్బరితో బూరెలు చేసి పెట్టండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
వాళ్ళకి నచ్చుతాయి కాబట్టి డెఫినెట్గా మిమ్మల్ని కూడా మెచ్చుకొని తీరుతారు. అంత బాగుంటాయి ఈ బూరెలు.
ఇప్పుడు బైండింగ్ కోసం ఒక స్పూన్ మైదా పిండిని కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకున్న ఈ మిశ్రమంలోని ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చేస్తున్నాను.
నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి carrot మిశ్రమాన్ని ఉండలుగా చేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 7 ఉండలు వచ్చాయి. జనరల్గా బూరెలకి వేసే తోపుని మినపప్పు బియ్యంతో కలిపి వేసుకునేటప్పుడు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకొని వేసుకుంటాం కదా, అలా వేసుకునే శ్రమ లేకుండా పని లేకుండా ఈజీగా ఇలాగ మనం నిమిషాల మీద చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కలిపి పక్కన పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా చేతితో చరుచుకొని కొబ్బరి carrot ఉండలను లోపల పెట్టి స్టఫ్ చేసి ఇలా క్లోజ్ చేసి ఉండలాగా చేసేసుకోవాలి. ఇవి చాలా రౌండ్గా అందంగా కూడా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో రౌండ్గా. ఇలానే అన్నిటిని కూడా మనము ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. అలానే ఉండలు చుడుతున్నప్పుడు మధ్యలో బ్రేక్స్ లాగా ఏవైనా అనిపిస్తే వాటర్తో తడి చేస్తూ ఉండల్ని చుట్టుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క ఉండని స్లోగా డ్రాప్ చేస్తూ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ బూరెలు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా అన్నీ కూడా గోల్డెన్ కలరు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బూరెలు వేగిపోయాయి. ఇప్పుడు నేను ఒక్కొక్క బూరెను కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ బూరెలు చాలా సాఫ్ట్గా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ బూరెలను వేడి మీద కన్నా చల్లారిన తర్వాత తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ carrot కొబ్బరి బూరెలు ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవు. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఈ వెరైటీ బూరెలను ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చి తీరుతుంది. This is Roja signing off. Bye.